నమస్కారం, My Farming My Passion daily market updates కు స్వాగతం.
రాజస్తాన్ నుండి సరఫరా అవుతున్న పెసలు, మిటుకులు. ఈ ఏడాది రాజస్థాన్లో ఖరీఫ్ సీజన్ పెసలు, మిటుకులు ఉత్పత్తి వృద్ధి చెందింది. సీజన్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు ధరలు పురోగమించినందున స్టాకిస్టు రైతులు తమ సరుకు విక్రయించేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా పోటెత్తుతున్న దిగుమతి అయిన కందిపప్పు సరఫరా వలన మిటుకుల ధరలు తగ్గడంతో పాటు రబీ మరియు యాసంగి వృద్ధి చెందుతున్నట్లు అందుతున్న సంకేతాలతో పప్పు మిల్లర్ల పరిమితము కొనుగోళ్లు మరియు స్టాకిస్తులు కనుమరుగైనందున భవిష్యత్తులో ధరలు పెరగవని స్పష్టమవుతున్నది. దేశంలో గడిచిన కొన్నేళ్లుగా రబీ మరియు యాసంగి సీజన్ కోసం పెసల సేద్యం వృద్ధి నమోదవుతున్నది. దేశంలో నవంబర్ 28 నాటికి ప్రస్తుత రబీ సీజన్ పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 14,000 హెక్టార్ల నుండి పెరిగి 16,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఖరీఫ్ సీజన్ పంట ధ్వంసమైనందున నాణ్యమైన సరుకు ధరలు వృద్ధి చెంది రబీ మరియు యాసంగి విస్తరించడానికి దోహదమైందని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. మహారాష్ట్ర మిల్లు రకం పెసలు చెన్నై డెలివరీ 7,100 నుండి 7,200, రాజస్థాన్ పాలిష్ పెసలు 9,100 నుండి 9,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 70,000 బస్తాల రైతుల సరుకు రాబడవుతున్నది. ఇందులో మెడతాలో 12,000 బస్తాల సరుకు రాబడిపై మీడియం 5,000 నుండి 7,000, నాణ్యమైన సరుకు 7,500 నుండి 8,400. నాగోర్లో 40,000 బస్తాలు, సుమేర్పూర్లో ప్రతిరోజు 1,200 బస్తాల రాకపై 5,000 నుండి 8,000, జోధ్పూర్లో డ్యామేజీ సరుకు 3,500 నుండి 5,000, నాణ్యమైన సరుకు 6,500 నుండి 7,450, మోగర్ పెసలు 9,600, జైపూర్లో పెసలు 6,500 నుండి 6,800, పాలిష్ పెసలు 7,300, పప్పు 8,400. ఢిల్లీలో రాజస్థాన్ పెసలు 5,000 నుండి 7,600 ప్రతి క్వింటాలు వ్యాపారమైంది. రాజస్థాన్లోని నాగోర్లో ప్రతిరోజు 90 బస్తాల మిటుకుల రాబడిపై 3,600 నుండి 4,300, జోధ్పూర్లో 3,500 నుండి 4,750, జైపూర్లో 5,000, మిటుకుల పప్పు 6,400, మోగర్ మిటుకులు 7,000 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 50 బస్తాల కొత్త పెసల రాబడిపై 4,500 నుండి 7,400, పిప్రియాలో 5,000 నుండి 7,600, ఇండోర్లో 7,500 నుండి 8,000 మరియు మహారాష్ట్ర మార్కెట్లలో రాబడులు తగ్గి కేవలం 300 బస్తాలకు పరిమితం కాగా డ్యామేజీ సరుకు 4,000 నుండి 5,000, మీడియం 6,200 నుండి 6,800, నాణ్యమైన సరుకు 7,500 నుండి 9,000. గుజరాత్లోని దాహూద్లో 7,000 నుండి 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.